చంద్రబాబు నాయుడు గారు పదే పదే అనే మాట రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు విజన్ అని చెప్పేసి మాట్లాడుతుంటాడు. రెండు వేల నలభై ఏడు విజన్ అంటే ఇంకా బోలెడు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, నలభై ఏడు రావాలంటే ఇంకొక ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై ఏడు సంవత్సరాలకి ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో ఎవరికి తెలియదు, ఏం జరుగుతాయో. ఎందుకంటే కోవిడ్ లాంటివి వచ్చాయంటే మనం అనుకున్నాము ఆ కోవిడ్ వస్తుందనేసి, వచ్చి ఎకానమీ ఏ విధంగా దెబ్బతిందో మనం చూసాం కదా. కాబట్టి రెండు వేల నలభై ఏడు విజన్ అవసరమా? ప్రజెంట్కి మనకి ప్రజలు ఇచ్చినటువంటి ఫైవ్ ఇయర్స్ టైం పీరియడ్లో మనం ప్రజలకి ఏం చేయగలం, ఎంత అభివృద్ధి చేయగలం, ఆ దిశగా అడుగులు వేయాలి తప్ప రెండు వేల నలభై ఏడు విజన్ అని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కాలే. చలో ఓకే, సరే పోనీ రెండు వేల నలభై ఏడు విజన్ చంద్రబాబు నాయుడు గారి సొంత ఆలోచనలో సొంత ఆలోచనతో వచ్చినటువంటి విజన్ అంటే కాదు. రెండు వేల నలభై ఏడు విజన్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు కదా, ఆ విజన్ చంద్రబాబు నాయుడు గారిది కాదంట. ఆ రెండు వేల నలభై ఏడు విజన్ కూడా ఎవరో థర్డ్ పార్టీ నుంచి ఒక ఐడియాని అక్కడ నుంచి ఒక డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఎవరైతే రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీ తయారు చేశారో, ఐడియాస్ ఇచ్చారో, అదొక కన్సల్టెన్సీ. ఆ అంటే రెండు వేల నలభై ఏడు విజన్ కూడా చంద్రబాబు నాయుడు గారి సొంత ఆలోచన కాదు, అది కూడా థర్డ్ పార్టీ కన్సల్టెన్సీ ద్వారా తెచ్చుకుంటే డాక్యుమెంటరీ. దానికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేశారు. అది దానికి రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ చంద్రబాబు నాయుడు గారి సొంత ఆలోచనతో తయారు చేసింది కాదు కదా, అది మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు ఖర్చు పెట్టి బో బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూప్తో తయారు చేయించారంట కూటమి ప్రభుత్వం. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ కన్సల్టెన్సీతో తయారు చేయించాడు. దానికి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. గతంలో మీకు అందరికీ కూడా గుర్తుంది, రెండు వేల ఇరవై విజన్ అని చెప్పేసి ఈ రకంగానే తయారు చేయించారు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై అని చెప్పేసి అన్నారు మాట్లాడాడు కదా, అది కూడా ఇలానే థర్డ్ పార్టీ ద్వారా చేయించుంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కూడా అంతే, కాపీ పేస్ట్. మెడికల్ కాలేజీలు నిర్మించడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మించడానికి డబ్బులు లేవంటారు, డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడతారు. ఈ రెండు వేల నలభై నలభై ఏడు డాక్యుమెంటరీ తయారీ కోసం మూడు కోట్ల యాభై లక్షలు ఖర్చు పెట్టడానికి మాత్రం డబ్బులు వస్తాయి. యోగాంధ్ర, విశాఖపట్నంలో యోగాంధ్ర ఖర్చు వేస్ట్. తర్వాత రామోజీరావు గారి సంస్మరణ సభలో ప్రభుత్వ ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు అవి కూడా వేస్ట్. తర్వాత లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక విమానాల్లో ట్రావెలింగ్, ఆ ఖర్చు, వీటన్నిటిని కలుపుకుంటే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీ నిర్మించడం చాలా ఈజీ. ఎగ్జాంపుల్ నిన్నే తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారు మొన్న శనివారం రోజు మంగళగిరిలో బయలుదేరాడు, తిరుపతికి వచ్చాడు. తిరుపతి నుంచి అదే రోజు శనివారం రోజు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. ఒకే రోజు అంటే పొద్దున్న టిఫిన్ మంగ మంగళగిరిలో, మధ్యాహ్నం లంచ్ తిరుపతిలో, సాయంత్రం డిన్నర్ హైదరాబాద్లో. మళ్ళీ నెక్స్ట్ డే ఆదివారం రోజు మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ తిరుపతి. ఒక్కరోజు గ్యాప్ ఏముంది? అక్కడ తిరుపతిలో హోటల్స్ లేవా? ఎక్కడైనా ఒక హోటల్లో ఉండొచ్చు కదా, ఒక నైటే కదా. అక్కడ ఉండి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వెళ్ళి అక్కడ ఏమైనా సరే కార్యక్రమాలు చేసుకోండొచ్చు కదా. అంత మాత్రానికి మళ్ళీ హైదరాబాద్ స్పెషల్ ఫ్లైట్, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ రావడం, అవంతా కూడా ప్రజల డబ్బుని వృధా చేయడం కాదా? చూడండి, బోస్టన్ కంపెనీకి, బోస్టన్ కన్సల్టెన్సీకి మూడు కోట్ల రూపాయలు ఏదో విజన్ డాక్యుమెంట్ తయారు చేయించింది దానికి. ఏది కూడా మన సొంత ఆలోచనలు కావు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టడానికి మాత్రం డబ్బులు ఉండవు. అదే మీ దుర్మం మనకైతే అర్థం కాదు. ఇలా వృధాగా ఖర్చు చేయడం అవసరమా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఏం రిచెస్ట్ స్టేట్ కాదు, ఒక విధంగా చెప్పాలంటే పూర్ స్టేట్, డివైడ్ అయిపోయి పూర్ స్టేట్. అది పూర్ స్టేట్ కాబట్టి కాబట్టే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటిన్నర సంవత్సరంలోనే రెండు లక్షల కోట్లు అప్పు చేశాడు. యూపీ లాంటి రాష్ట్రంలోనే గత ఆరు నెలలకు కలిపి తొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే మన చంద్రబాబు నాయుడు గారు అప్రాక్సిమేట్గా నెలల్లో అరవై మూడు వేల కోట్లు అప్పు చేశాడు. ఇలా అప్పులు చేసుకుంటూ పోతున్నాడు, మరోవైపు వృధాగా ఖర్చులు పెట్టుకుంటూ పోతే మరి రాష్ట్రం ఏ గతి అవుతుందో ఇంక మీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు.